ఫుడ్ పాండా అంబాసిడర్ ఎవరు? షారుఖ్ ఖాన్. ఈ ఫుడ్ పాండా ఏం చేస్తుందంటే ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ తీసుకొని సో కస్టమర్లకు డెలివరీ చేస్తుంది ఈ ఫుడ్ పాండా సంస్థ. సో ఈ సంస్థకు ఈ ఫుడ్ పాండా సంస్థకు షారుఖ్ ఖాన్ గారు అంబాసిడర్గా వ్యవహరించనున్నారు. సో ఇక్కడ ఫుడ్ పాండా అంబాసిడర్ ఎవరంటే షారుఖ్ ఖాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జాతీయ పురస్కారం ఎవరికి లభించింది? సో ఇక్కడ రాంగ్ పడింది, స్పెల్లింగ్ మిస్టేక్ ఇది. సో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జాతీయ పురస్కారం ఎవరికి లభించింది? సో బాల సరస్వతికి లభించింది. ఈయన పేరుతో ఇవ్వడం ఇదే తొలిసారి. సో ఈయన పేరుతో ఇవ్వడం ఇదే తొలిసారి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ అవార్డు ఎవరికి వచ్చిందంటే బాల సరస్వతికి వచ్చిందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎస్విబి అవార్డు తొలిసారిగా ప్రారంభించారు, ఈసారి ఇదే ఫస్ట్ టైం ఇవ్వడం. సో తొలిసారి అందుకున్న వ్యక్తి ఎవరంటే బాల సరస్వతి సరస్వతి అని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్, అసోచామ్ జిఎస్టి సమావేశం ఎక్కడ జరిగాయి? ఇది న్యూఢిల్లీలో జరిగింది. సో అసోచామ్ జిఎస్టి సమావేశం ఎక్కడ జరిగిందంటే న్యూఢిల్లీలో జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ సమావేశం ఎందుకు జరిగిందంటే ఈ జిఎస్టి ఇప్పుడు జూలై ఫస్ట్ నుంచి అమల్లో కాబోతుంది. సో దానిపైన సందేహాలుంటే ఆ సందేహాలు తీర్చడానికి ఈ సమావేశాన్ని జరిపారు. సో ఇది ఎక్కడ జరిగిందంటే న్యూఢిల్లీలో జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీన్ని ఎవరెవరు ఆర్గనైజ్ చేశారంటే అసోచామ్ అండ్ వీడియోకాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది కంబైన్డ్గా ఏర్పాటు చేసింది video Videocon company and ASSOCHAM. So ఇలాంటి సదస్సులు దేశవ్యాప్తంగా రెండు వందల పట్టణాల్లో జరుగుతాయి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే అసోచామ్ జిఎస్టీ సమావేశం ఎక్కడ జరిగిందంటే న్యూఢిల్లీలో జరిగింది. ఎందుకు జరిగిందంటే జిఎస్టీ పైన ఏమైనా సందేహాలుంటే తీర్చడానికి ఈ సమావేశం జరిగింది. సో దీన్ని ఎవరు ఆర్గనైజ్ చేశారంటే అసోచామ్ అండ్ వీడియోకాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇలాంటివి దేశవ్యాప్తంగా రెండు వందల పట్టణాల్లో ఇంకా జరగబోతున్నాయని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ కీవర్డ్స్ ఇవి. నెక్స్ట్, ఉదయ్ ఎక్స్ప్రెస్ ఎవరి కోసం ప్రారంభించారు? సో ఈ ఉదయ్ ఎక్స్ప్రెస్ అంటే ఇక్కడ మనకు పేరులోనే ఉంది ఉదయ్ అంటే ఇది రాత్రిపూట బయలుదేరి ఉదయం వారి గమ్యస్థానంలోకి చేరుస్తుంది అనమాట. రాత్రిపూట బయలుదేరి ఉదయం వారి గమ్యస్థానాలకు చేరుస్తుంది. సో ఇది వ్యాపారవేత్తల కోసం ప్రారంభించారని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది డబుల్ డెక్కర్.
ఇందులో అత్యంత ఆధునిక సౌకర్యాలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. So like wifi, automatic close doors, L E D screens ఇలాగన్నమాట, బయో టాయిలెట్స్. ఇక్కడ లగ్జరీగా ఉంటుంది ఈ ఉదయ్ ఎక్స్ప్రెస్. ఎందుకోసం ప్రారంభించారంటే వ్యాపారవేత్తలు కోసం దీన్ని ప్రారంభించారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో వాళ్ళు నైట్ ఎక్కితే ఉదయాన్నే వారి గమ్యస్థానానికి చేరుకోవచ్చు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది ఇంకో ఇంకో విషయం మర్చిపోయినా, అన్ని మెట్రో నగరాలను కలుపుతూ ఈ ఉదయ్ ఎక్స్ప్రెస్ను ప్రారంభించనున్నారు. ఇంకా ప్రారంభించలేదు, ఇంకా ప్రారంభిస్తున్నారు. సో ప్రారంభించిన తర్వాత మనం పూర్తిగా దీని డీటెయిల్స్ తెలుసుకు తెలుసుకుందాం. ఎక్కడి నుంచి ఎక్కడ ప్రారంభిస్తున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడ అని చెప్పేసి ఆ రూట్ మనకి ఇంపార్టెంట్, అది కూడా తెలుసుకుందాం. అండ్ నెక్స్ట్, నేపాల్ ప్రధాని ఎవరు? సో నేపాల్ ప్రధాని షేర్ బా బహదూర్ షా. సో నేపాల్ ప్రధాని షేర్ బహదూర్ షా. సో ఈయనది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈయన నేపాల్కి నలభైవ ప్రధాని అని చెప్పేసి గుర్తుంచుకోండి. నేపాల్కి నలభైవ ప్రధాని, ఈయన కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. సో ఈయన ఈ పదవి చేపట్టడం నాలుగోసారి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఎప్పుడెప్పుడు చేపట్టిందంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తొంభై ఏడు వరకు ఉన్నారు. అలాగే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల రెండు వరకు ఉన్నారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఐదు వరకు నేపాల్ ప్రధానిగా ఉన్నారు. ఎవరంటే షేర్ బహదూర్ షా. సో ఈయన ఈ పదవిని చేపట్టడం నాలుగోసారి. ఈయన కాంగ్రెస్ చెందిన వ్యక్తి. ఈయన నేపాల్కి నలభై ప్రధాని. సో ఇవి మనకు ఇవి కీవర్డ్స్ ఇందులో. అండ్ నెక్స్ట్, ఇటీవల ఏ రాష్ట్రంలో నిర్భయ కేసు నమోదైంది? తమిళనాడు. ఇది కొంచెం ఇంపార్టెంట్, అన్నీ ఇంపార్టెంటే, ఇది కొంచెం ఇంపార్టెంట్ అనమాట. అంతర్జాతీయ తొలి టెక్స్టైల్స్ సారీ అంతర్జాతీయ తొలి టెక్స్టైల్ ఇండియా ప్రదర్శన ఎక్కడ జరగనుంది? గాంధీనగర్, గుజరాత్. ఇది ఈ నెల ముప్పై నుంచి జరగనుంది. దీన్ని మోడీ ప్రారంభిస్తారు. ఇందులో అరవై దేశాల నుంచి రెండు వందల సారీ రెండు వేల ఐదు వందల మంది అంతర్జాతీయ ఉత్పత్తిదారులు పాల్గొంటారు. సో అంతర్జాతీయ తొలి టెక్స్టైల్ ఇండియా ప్రదర్శన ఎక్కడ జరుగుతుందంటే గాంధీనగర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అలాగే దీన్ని ప్రధాని మోడీ ప్రారంభిస్తారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ ఇక్కడ మెన్షన్ చేయలేదు, మన దేశం మన దేశం నుంచి పదిహేను వేలకు పైగా టెక్స్టైల్స్ ఉత్పత్తిదారులు పాల్గొన్నారు. సో దీని యొక్క ఉద్దేశం ఏంటంటే టెక్స్టైల్స్ రంగాన్ని అభివృద్ధి చేయడం, ప్రోత్సహించడం. సో అందుకోసం ఈ టెక్స్టైల్ ఇండియా ప్రదర్శన జరుగుతుందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మన దేశం నుంచి పదిహేను మంది ఉత్పత్తిదారులు దీన్ని పాల్గొన్నారు. వేరే దేశాల నుంచి మొత్తం అరవై దేశాల నుంచి రెండు వేల ఐదు వందల మంది వస్త్రోత్పత్తిదారులు దీనిలో పాల్గొన్నారని చెప్పేసి గుర్తుంచుకోండి. Next Gionee. So Gionee ఇది స్మార్ట్ ఫోన్ల తయారీ సంస్థ. సో దీని ప్రచారకర్త ఎవరని చెప్పేసి మనకు క్వశ్చన్. దీని ప్రచారకర్త వచ్చేసి ప్రభాస్. అంతకుముందు ఆలియా భట్ ఉంటుండే, ఈమె కన్నా ముందు విరాట్ కోహ్లీ ఉన్నారు. సో ఇక్కడ ఇవి కూడా ఇంపార్టెంటే. Next Acharya N G Ranga university vice ఛాన్సలర్గా ఎవరు నియమితులయ్యారు? Doctor Vallabhaneni Damodar. So doctor Vallabhaneni Damodar గారు ఆచార్య ఎన్జి రంగా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమితులయ్యారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈయన వివిధ వ్యవసాయ విశ్వవిద్యాలయాల్లో ఇరవై సంవత్సరాలు పనిచేశారు. రెండు వేల పన్నెండులో నెల్లూరులో పదవీ విరమణ చేశారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి ఇదంత ఇంపార్టెంట్ కాదు, సో జస్ట్ ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. Acharya N G Ranga university vice chancellor ఎవరంటే డాక్టర్ వల్లభనేని దామోదర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. And next make my baby genius విద్యార్థులు, సారీ ఇది వండర్ అన్నా ఓకే, రికార్డ్ అన్నా ఓకే, ఏ రికార్డును సొంతం చేసుకున్నారు? సో ఇక్కడ నేను వండర్ అని రాసిన, ఇక్కడ రికార్డ్ అని చెప్పేసి చిన్న కర correction. So make my baby genius విద్యార్థులు ఏ రికార్డును సొంతం చేసుకున్నారు? సో వీరు వంద వేమన పద్యాలు ఒకేసారి చదివారు. సో దీని ద్వారా వీళ్ళు international genius book of record సాధించారు మరియు international wonder book of record సాధించారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఏ రికార్డు సాధించారంటే international genius book of record and international wonder book of రికార్డును సాధించారు. సో రెండు, ఒకటి international genius book of record and international wonder book of record. So wonder genius ఈ రెండు మాత్రం గుర్తుంచుకోండి. సో ఇది మన తిరుపతి సంబంధించిన విద్యార్థులు. సో ఇక్కడ నేను రాయలేదు, రాస్తున్న మన తిరుపతి సంబంధించిన విద్యార్థులు ఈ ఘనత సాధించారు. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇందులో మూడు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల దాకా బాలబాలికలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సో ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళంటే మేక్ my baby genius విద్యార్థులు అని చెప్పేసి ఈ ఇన్స్టిట్యూట్ చెందిన విద్యార్థులు. సో ఇది తిరుపతిలో జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోండి.